Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. కూటమి గెలుపుతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఇంట సంబరాలు నెలకొన్నాయి. తన భర్త పవన్ కళ్యాణ్ గారికి వీరతిలకం దిద్దారు పవన్ భార్య అన్నా లెజెనోవా. పవన్ కుమారుడు అకిరానందన్ కూడా తండ్రిని కంగ్రాచులేట్ చేయడానికి పిఠాపురం చేరుకున్నారు.
Yeah, put it uh, in, in front of that on top of it.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.